తొంభై తొమ్మిది రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన పిడుగురాళ్లలో ఆగస్ట్ ఏడున ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Piduguralla.
ఇవాల్టి వీడియోలో వేడి వేడి దొండకాయ ఫ్రై అండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఎలాంటి పోపు వేయడం లేదు, నేను దొండకాయలు వేసేసుకుందాం. ఆయిల్ అంతా ఈ దొండకాయలు పట్టుకొని చక్కగా రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సగం మగ్గిపోతుంది దొండకాయ. ఈ దొండకాయ అంతా చక్కగా ఈ కారం, సాల్ట్, పసుపులోని ఈ నూనెలో వేగిన దొండకాయ ఉంటుంది చూసారండి, ఇదంతా కూడా చక్కగా పట్టుకుంటుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తాం కదా, దొండకాయ అంతా చక్కగా పీల్చుకుని చాలా అంటే చాలా రుచిగా అవుతుంది. మన దొండకాయ ఫ్రై అనేది అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో వేడి వేడి దొండకాయ ఫ్రై అండి. ఈ రోజు అయితే కనుక వితౌట్ ఇంగ్రీడియంట్స్ ఈ దొండకాయ ఫ్రైని నేను మీకు చూపించాలని అనుకుంటున్నాను. చాలా చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా ఈ దొండకాయ ఫ్రైని ఎలా తయారు చేసేయాలో చూసేయండి. దొండకాయ వేపుడికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు ఇలాగా సన్నంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి, పొడుగ్గా సన్నంగా కట్ చేసుకోవాలి. దీనికి కరివేపాకు, సాల్ట్, కారం, పసుపు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని ఈ దొండకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మరి ఎక్కువ కాదు తక్కువ కాదు, తీసుకున్న దొండకాయలను బట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను లేత దొండకాయలు తీసుకున్నాను. దొండకాయని ఇంచుమించు నేను ఆరు ముక్కల కింద కట్ చేసుకున్నాను అనమాట. ఇలా సన్నంగా కట్ చేసుకుంటే మనకేంటంటే బాగా వేగుతుంది, త్వరగా మగ్గుతుంది, బాగా వేగుతుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఏ ఇంగ్రీడియంట్స్ లేకుండా జస్ట్ అలా దొండకాయలతో మాత్రమే ఈరోజు దొండకాయ ఫ్రై అనేది చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఎలాంటి పోపు వేయడం లేదు, నేను దొండకాయలు వేసేసుకుందాం. ఈ దొండకాయ ఫ్రై చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే లేత దొండకాయలు తీసుకోండి, చాలా బాగుంటుంది. కరివేపాకు రెమ్మల్ని ఇలా తుంచేసుకుని వేసేసుకోవాలి. ఇక్కడ నాలుగు కరివేపాకు రెమ్మల్ని తీసుకున్నాను. నాలుగు రెమ్మల్ని కూడా ఇలా దొండకాయలతో పాటు తుంచుకుని వేసుకోవాలి. అసలు చాలా అంటే చాలా త్వరగా ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది, చాలా కమ్మగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. అంటే మనం చాలా ఇంగ్రీడియంట్స్ వేసుకుని, ఉల్లిపాయలు వేసుకుని, పోపు సామాన్లు వేసుకుని, ఈ పొడులు ఆ పొడులు అన్నీ వేసుకుని చేసుకుంటాం కదా, ఆ పొడులు అన్నీ వేసుకుని చేసుకునే దొండకాయ వేపుడి కంటే ఇది చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ దొండకాయల్ని చక్కగా ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా ఈ దొండకాయలు పట్టుకొని చక్కగా రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సగం మగ్గిపోతుంది దొండకాయ. పండిన దొండకాయ వేసారనుకోండి త్వరగా మగ్గదు. అదే లేత దొండకాయలు వేసుకున్నారనుకోండి చాలా బాగా మగ్గుతుంది. చూడండి, ఇప్పుడు నేను ఇలా రెండు నిమిషాల పాటు బాగా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాను కదా. ఇప్పుడు అదే హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఈ రెండు నిమిషాల్లోనే మధ్య మధ్యలో ఒకసారి తీసి ఇలాగ ఒకసారి వేయించుకుంటూ ఉండాలండి. చూడండి, ఆల్రెడీ మగ్గిపోయింది. ఇలా ఒక్కొక్కసారి మధ్యలో తీసుకుని ఆరు నిమిషానికి ఒకసారి, అంటే నాలుగు సార్లు ఇలా తీసుకుని ఒకసారి ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకోండి. చూడండి, కరెక్ట్గా మనకి రెండు నిమిషాల సమయం అయ్యింది. దొండకాయలు అన్నీ చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇలా కొంచెం మగ్గిపోయి దొండకాయ చక్కగా ఇలా ఈ కలర్లో వచ్చినప్పుడు మనం ఇప్పుడు పసుపు వేసుకుందాం. మనం కారం వేసేంత వరకు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. పసుపు వేసిన, సాల్ట్ వేసిన, కారం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పసుపు వేసాం కదా, సాల్ట్ రుచికి తగినంత. మనం కారం ఎంత వేసుకుంటామో, కారం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, కారాన్ని బట్టి సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఫ్రైస్కి చాలా అంటే చాలా త్వరగా అయిపోతుందండి. మనకి చాలా రుచిగా కూడా ఉంటుంది. మనకి వంట చేయాలని అనిపించలేనప్పుడు, మనకి కొంచెం అన్ఈజీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇలా దొండకాయలు ఉంటే ఏ ఇంగ్రీడియంట్స్ లేకుండా, అంటే ఇంగ్రీడియంట్స్ ఉంటే మనము దానికోసం టైం స్పెండ్ చేసుకోవాలి. అదే ఏ ఇంగ్రీడియంట్స్ లేకుండా అప్పటికప్పుడు అలా కమ్మగా తిందాము అని అనుకున్నప్పుడు ఇలా దొండకాయలు, లేత దొండకాయలు ఉంటే కనుక తెచ్చుకొని ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. At the same time early morning పిల్లలకి స్కూల్ టైమింగ్స్లో, మనకి ఆఫీస్ టైమింగ్స్లో అదిని లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా అయిపోవాలి అంటే టైం లేనప్పుడు చాలా త్వరగా అయిపోవాలన్నప్పుడు మనం ఇలా చేసేసుకున్నాం అనుకోండి చాలా క్విక్గా అయిపోతుంది వంట. నేను మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి కారం వేస్తున్నాను. కారం కూడా మన టేస్ట్కి తగినంత, కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. అలా రైస్లోకి కలుపుకుంటే చాలా బాగుంటుంది. పసుపు వేసిన ఒక అర సెకండ్కి సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసిన ఒక అర సెకండ్ అలా కొంచెం వేయించుకుని, అంటే సాల్ట్ అంతా కూడా చక్కగా దొండకాయలకు పట్టిన వెంటనే మంటను సిమ్లో పెట్టేసుకుని ఇది కారం అన్నది వేసేసుకోవాలి. ఇది పక్కా మనకి తెలంగాణలో ఊళ్ళల్లో చేసుకుంటారండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఏం లేకుండా అలా జస్ట్ అలా చేసేసుకుని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి చుక్క వేసుకుని అలా తింటే చాలా బాగుంటుంది. లేదా గాను నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇది కొంచెం దొండకాయ ఎప్పుడు కూడాని ఇలానే ఉండాలి, కొంచెం అలా నవ్వులుతూ ఉంటే ఆ దొండకాయ ఫ్లేవర్ అనేది బాగా తెలియాలన్నమాట. ఇప్పుడు ఇలాగా కారం వేసిన తర్వాత ఎక్కువగా మాడిపోనివ్వకండి. ఎక్కువ వేపితే కారం వేసిన తర్వాత మాడిపోతుంది అనమాట కారం, అంటే కలర్ చేంజ్ అయిపోతుంది కూర. ఇప్పుడు నేను ఒక అర గ్లాస్ వాటర్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళా హైలో పెట్టుకుందాం. ఈ దొండకాయ అంతా చక్కగా ఈ కారం, సాల్ట్, పసుపులోని ఈ నూనెలో వేగిన దొండకాయ ఉంటుంది చూసారండి, ఇదంతా కూడా చక్కగా పట్టుకుంటుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తాం కదా, దొండకాయ అంతా చక్కగా పీల్చుకొని చాలా అంటే చాలా రుచిగా అవుతుంది. ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. చూసారు కదండి ఎంత బాగుందో అసలు, ఆయిల్ ఎంత బాగా పైకి తేలిపోయి చాలా అంటే చాలా బాగుంది కదా చూడడానికి. తింటే కూడా అంతే బాగుంటుందండి. మన దొండకాయ ఫ్రై అనేది అయిపోయింది. ఇది ఫ్రై కాదు, గ్రేవీ కర్రీ కాదు, మనకి అలా అన్నంలో కలుపుకుంటే ఎంత అన్నమైనా కలుస్తుందండి, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎంత రైస్ అయినా కలుస్తుంది, ఎంత అన్నంతోనైనా ఈ దొండకాయ వేపుడు వేసుకుని అలా తినేసేయచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మన ఈ దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఐదే ఐదు నిమిషాల్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ లేకుండా ఏమైనా కూర చేసుకోవాలన్నప్పుడు ఇలా ఒకసారి దొండకాయ ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఈ దొండకాయ ఫ్రై మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Misan Vantillu channel subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.